విశాఖలోని వన్ టౌన్లో అత్యంత పురాతనమైన ఆలయం ఈ వాసవి Kanyaka Parameswari ఆలయం. ప్రస్తుతం మనం ఈ ఆలయానికి వచ్చాం. శ్రావణమాస పూజల్లో భాగంగా అమ్మవారి ఇవాళ ప్రత్యేక ఆకర్షణలో భక్తులు దర్శనమిచ్చారు. అసలు అమ్మవారు ఏ ఆకర్షణలో ఉన్నారనే విషయాలను ఆలయ అర్చకులు, ప్రధాన అర్చకులు శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అయ్యా చెప్పండి, ఇవాళ అమ్మవారు ఏ అవతారంలో దర్శనమిచ్చారు?
ఓం శ్రీ వాసవి దేవి నమః. మాది కన్యకాపురం దేవస్థానం విశాఖపట్నం అంటానండి. నా పేరు కుమార్ శర్మ, ఆలయ ప్రధాన అర్చకుడిని. మా దేవాలయం 150 సంవత్సరాల పురాతన దేవాలయం అండి. మా దేవాలయం శ్రావణ మాసం అత్యంత వైభవంగా కఠినంగా చేస్తుంటాం. అదేవిధంగా శ్రావణ మాసం 5 శుక్రవారాలు వచ్చాయి. ఇది రెండో వారం. మా అమ్మవారిని ఈరోజు సువర్ణ వస్త్రంతో అలంకరించున్నాం. రెండో వారం సందర్భంగా మా అమ్మవారిని ఈరోజు తెల్లవారుజాము 4 గంటలకు కూడా సుప్రభాత సేవ అలంకారం చేసి సుప్రభాత సేవ జరిపించి తదనంతరం పంచామృతాలతోని క్షీరాభిషేకం చేయడం జరిగింది. అదైన తర్వాత మా అమ్మవారికి సువర్ణ వస్త్రంలో అలంకరించున్నామండి. అదేవిధంగా మా అమ్మవారికి సువర్ణ వస్త్రం అలంకరించున్నాక సువర్ణ పుష్పాలతో పూజ జరిపించి తర్వాత లలితా సహస్రనామ కుంకుమ పూజ కూడా జరిగిందండి. అదే వచ్చిన భక్తులు మహిళల చేత కూడా సుమారు 500 మంది మహిళల చేత కుంకుమార్చన, లక్ష్మీ సహస్రనామార్చన కుంకుమార్చన పూజ చేస్తున్నామండి. అక్కడ భక్తులందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని ఎంతో ఆనందంతో వెళ్తున్నారు. కాబట్టి అమ్మవారికి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుతున్నామండి. అదేవిధంగా మూడో వారం అమ్మవారిని పట్టు వస్త్రంతో అలంకరించున్నాము. ఆ రోజు వరలక్ష్మీదేవి అవతారం అలంకరిస్తాము. వరలక్ష్మీదేవి పూజ కూడా జరిపిస్తామండి. అదైన తర్వాత నాలుగో వారం అమ్మవారిని రజిత వస్త్రం అమ్మవారికి వెండి చీరతో అలంకరిస్తామండి. ఐదో వారం లక్ష్మీదేవికి అలంకరించి ఆ రోజు వచ్చిన భక్తులంతా లక్ష్మీదేవి పూజ చేయించి మహాన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారికి అనుగ్రహం పొంది అమ్మవారి కటాక్షం పొందుతారని మరీ మరీ కోరుతున్నాం సార్.
సార్, శర్మ గారు, సాధారణంగా శ్రావణ మాసం అంటే మహిళలందరికీ ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. సో ప్రత్యేక పూజ చేసినట్టు ఈ వరలక్ష్మి వ్రతం నాడు బంగారం పెడితే మంచి జరుగుతుంది అంటారు, ఏంటి దాని విషయం?
శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళకి ఎంతో ప్రీతైన మాసము. అదేవిధంగా శ్రావణ మాసం వచ్చే వరలక్ష్మి వ్రతం నాడు ఏదైనా సువర్ణం కొనుక్కుని అమ్మవారు అలంకరించి పూజ చేసుకుంటే ఇంకా సువర్ణం పెరుగుతుందని చెప్పి వాళ్ళకి ప్రతీతి. కాబట్టి అందరూ భక్తులందరూ కూడా వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఏదైనా సువర్ణం ఎంతో కొంత ఒక రూపాయినా ఒక కాసని కొనుక్కుని అమ్మవారు పూజ చేసుకుంటారు. వచ్చే సంవత్సరం ఆ వరలక్ష్మి వ్రతానికి ఆభరణం చేయించుకోవడం జరుగుతుంది.
సో మన దగ్గర కొందరు మహిళా భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది ఆలయంలో అమ్మవారు బంగారు చీరలో కనిపించారు?
చాలా బాగుంది అమ్మవారు, చాలా చూడదగ్గగా ఉన్నది. ఈ కుర్పా మార్కెట్ ఏరియాలోని అమ్మవారు చాలా ప్రఖ్యాతంగా కాంచింది. అమ్మవారి కోవిలు ఎదురుగుండే మా ఇల్లు. మేము ప్రతిరోజు ఏ పనికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అమ్మవారిని ముందు దర్శించుకొని అప్పుడు బయలుదేరుతుంటాము. ఇవాళ అమ్మవారు చాలా కలకలలాడుతుంది. ఇవాళ అమ్మవారు సింగారం అలంకరణ చాలా బాగుంది. ఈ బంగారం అలంకరణ చేశారు. అమ్మవారిని ఏమనుకున్నా సరే తలంచుకుంటే అన్నీ జరుగుతుంటాయి. మా కులదేవి అమ్మవారు, అమ్మవారిని దర్శనం చేసుకొని మనం ఏ పనికి వెళ్ళినా పని అంతా జరుగుతుంటుంది. ఇక్కడ చాలా బాగుంటుంది. ప్రతి శ్రావణ మాసంలోని కూడాను, కార్తీక మాసంలోని అన్ని నెలలు పూజలు బాగా జరుగుతుంటాయి. నవరాత్రుల్లో కూడాను చాలా పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ చాలా బాగుంటుంది. వన్ టౌన్ ఈ Kanyaka Parameswari కోవిల వల్ల చాలా కలకలలాడుతుంటుంది.
చెప్పండి అమ్మ, ఇవాళ బంగారు చీరలు అమ్మవారు దర్శనమిచ్చారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి అమ్మవారి బంగారం చీరలో ఉండడము. తల్లి చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ప్రతి సంవత్సరము ఫస్ట్ వారం ముత్యాల చీర, రెండోసారి బంగారం చీర కడతారండి. వచ్చే వారము అదే డబ్బులు వెండి చీర కడతారండి. అమ్మవారు చాలా మహిమవంతమైన తల్లి అండి. వాసవి Kanyaka Parameswari మా ఇంటి కులదైవం అండి.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది అమ్మవారు?
మేము అక్కయ్యపాలెం నుంచి వచ్చామండి. మేము ఇక్కడ బంగారం చీర అన్నీ బాగా కడతారని చెప్పి మేము అంత దూరం నుంచి వచ్చామండి. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం ఇక్కడికి, ఈ అమ్మవారిని చూడడానికి.
సో శ్రావణ మాసంలో అమ్మవారిని బంగారం చీరలో చూడడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించిందండి. చాలా బాగా చేస్తారండి ఇక్కడ ఎప్పుడు.
మీరు చెప్పండి అమ్మ, మీకు ఎలా అనిపించింది చూడడానికి?
చాలా ఆనందంగా ఉంది. మేము ఇక్కడే ఉండేవాళ్ళం. ఎన్నో సంవత్సరాలు బట్టి వస్తున్నాం. చాలా బాగా జరుగుతాయి. దేవీ నవరాత్రులు అవనండి, శ్రావణ మాసం పూజలు అవనండి, చాలా బాగా జరుగుతాయి ఇక్కడ. కుంకుమ పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి. ఈరోజు బంగారు వర్ణంలో చూడడం, సువర్ణ చీరలో చూడడం చాలా ఆనందకరంగా ఉంది. అది వస్తూ ఉంటామండి.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
దేవి నవరాత్రులప్పుడు కూడా వస్తూ ఉంటాం. పిల్లలకి సరస్వతీదేవి పూజ చేయించడానికి అది వస్తూ ఉంటాం.
ఎలా ఉంది ఇవాళ అమ్మవారు?
చాలా నిండుగా ఉన్నారు. చూడడానికి ఆనందంగా ఉంది. చాలా ఆనందభరితంగా చాలా అద్భుతంగా ఉంది చీరలో చూడడం.
సో అమ్మవారు అయితే ఈ బంగారం చీరలో భక్తులకు దర్శనమిచ్చారు. ఎందుకంటే విశాఖ వన్ టౌన్లో వెలిసిన అమ్మవారు దాదాపు 140 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ అమ్మవారి ఆలయంలో ప్రతి ఏడాది కూడా ఈ శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ఎందుకంటే ప్రతి వారం వారం ఒక ప్రత్యేక అలంకరణలో భక్తులకు వాసవి అమ్మవారు దర్శనమిస్తుంటారు. అందులో భాగంగా ఈ వారం శుక్రవారం నాడు అమ్మవారు బంగారం చీరలో భక్తులు దర్శనం అవడంతో పెద్ద సంఖ్యలో భక్తులు సుదూర ప్రాంతాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తున్నారు. అమ్మవారి అలంకరణ చూసి ఎంతో ఆనందంతో సంతోషంగా ఉన్నామని భక్తులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.